స్వతం నుంచి నమస్కారం. నా పేరు రోషన్ కుమార్ గారు, Sri Satya Lacto Farm Poranki. మా డైరీ మీరు వచ్చేయండి, ఒకసారి చూసుకోండి. మొత్తం అయితే ఒక యాభై ఎకరాలు ఎండిగడ్డి పెడతాను, పచ్చిగడ్డి ఒక పది ఎకరాల్లో ఉంది. సెల్తీలు మాత్రం నూట యాభై ఆవు కానీ గేదెలు కానీ మొత్తం ఉన్నాయి. దాంట్లో ఏ బ్రీడ్ ఉంది నేను చూపిస్తాను, ఒకసారి రండి. ఈ షెడ్లో మొత్తం ఆవు ఉంది. ఆవు అంటే మొత్తం తొమ్మిది రకాల జాతులు ఉన్నాయి. మన దగ్గర ఉన్న జాతిలో మొత్తం నాటు జాతి, గిరి కానీ, షాహివాలు, punganur, కపిలు, రాటి, రెడ్ సింధి, తార్పాడ్కర్, ఇవన్నీ జాతులు మన దగ్గర దొరుకుతుంది. ప్రజెంట్గా ఈ దీంట్లో ఉన్న యానిమల్స్ ఇప్పుడు అన్ని మిల్కింగ్ యానిమల్సే ఉన్నాయి. తర్వాత ఇంకో సెట్ చూపిస్తాను, దాంట్లో ఉన్న గేదెలు అది కూడా ఒకసారి చూపిస్తానండి. అయితే కపిల్ క్రాస్ ఉంది. ఈ అయితే ఫస్ట్ సిక్స్ సిక్స్ అలా పాలు ఇచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి గిరు. గిర్ అయితే ప్రజెంట్గా ఒక డెలివరీ అయ్యి ఒక వన్ మంత్ అవుతుంది. ఈ అయితే పోటుకి ఎయిట్ ఎయిట్ అలా సిక్స్టీన్ లీటర్స్ పాలు ఉన్నాయి దాని దగ్గర. ఫోర్ థర్డ్ లాక్టేషన్ ఇది అయితే బ్లాక్ది అయితే, గిరిది అయితే కూడా థర్డ్ లాక్టేషన్. తర్వాత వచ్చేసరికి రాఠీ సాహివాల్ అయితే ఈ కూడా మించ్ టూ కానీ త్రీ కానీ అలా ఉన్నాయి ప్రజెంట్గా అయితే. ఇప్పుడు అన్ని మిల్కింగ్ యానిమల్స్ ఇవన్నీ మొత్తం ఒక్కొక్క పోటుకి ఆవరేజ్గా సిక్స్ పైన ఇస్తుంది ఒక ఆవు అయితే. ఈ దా జాతి అంటే punganur చాలా ఫేమస్. ఈ అయితే బాగా మోజుగాళ్ళు కూడా మేపుతారు. ప్లస్ ఏంటంటే ఏదైనా కావాలన్నా కూడా సేల్స్ చేస్తాం మనం, మార్కెటింగ్ అయినా ఆవు కానీ గేదెలు కానీ చేసుకోవచ్చు. ఇది మినిమం కాస్ట్ ఇప్పుడు త్రీ లాక్స్ ఉంది. తర్వాత దీని పిల్ల నేను టూ లాక్స్కి అమ్మాం, చెన్నైలో ఒక స్వామి తీసుకెళ్లారు. ఈ అన్ని బ్రీడింగ్ అయితే అన్ని పుంగనూరులో ఉంది. పుంగనూరులో మిల్స్ కానీ ఫీమేల్స్ కానీ ఏ కావాలైనా అది సేల్ చేస్తాం. ప్లస్ ఆవు కావాలైనా సేల్ చేస్తాం. బాగా మేపేవారు ఇంట్రెస్ట్ ఉన్న అయితే వాళ్ళు అయితే మేపుతాం. తర్వాత దీంట్లో ఉండే జాతులు కూడా గేదెలు కూడా మనకి హర్యానా నుంచి వస్తాయి. హర్యానాలో నుంచి ఏ జాతులు కావాలంటే గుజరాత్ నుంచి కావాలైనా తెప్పిస్తాను. మన దగ్గర ఎవరైనా కాంటాక్ట్ చేసుకోవచ్చు, మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తామండి. ఈ షెడ్డులో మొత్తం అయితే ఫిఫ్టీ యానిమల్స్ ఉంటాయి. ఈ షెడ్లో ఓన్లీ ఆవు వరకు సెక్షన్ ఉంటాయి. తర్వాత పక్కన చూపిస్తాను మనం డెవలప్ చేసింది దూడ కూడా ఒకసారి చూపిస్తానండి. అన్ని మిల్కింగ్ గేదెలు. ఈ పక్కన ఈ డెవలప్ మనం ఫామ్లో చేసింది డెవలప్ యానిమల్స్ ఇవన్నీ మొత్తం. ఇవి అయితే మొత్తం మిల్కింగ్ యానిమల్స్ అన్నీ హర్యానా నుంచి వచ్చింది గేదెలు.
ఈ ముర్రా జాతిలో ఉంటే మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్గా అయితే ముర్రా ఉంది. ఇంతవరకు జాఫ్రా ఉంది, జాఫ్రా వాడి ఉంది కానీ సెట్ అవ్వట్లా. సో ఓన్లీ ముర్రా అయితే నెంబర్ వన్ మిల్కింగ్ ఇస్తుంది, ప్లస్ టైంకి ప్రెగ్నెన్సీ కూడా అవుతుంది. ఈ కాకుండా ఇంకా కొన్ని యానిమల్స్ కొత్తవి ఉన్నాయి, నేను చూపిస్తాను ఒక వన్ మినిట్. దీంట్లో కొన్ని యానిమల్స్ అయితే ఇప్పుడు హర్యానా నుంచి వచ్చింది ప్రజెంట్గా. ఈ యానిమల్స్ అయితే ఇప్పుడు ఈ ఫస్ట్ టైం ఫస్ట్ లాక్టేషన్ నాలుగు నాలుగు పాలు వస్తుంది ఇప్పుడు, అంక పెరుగుతాయి. ఇని ఒక సెవెన్ డేస్ అవుతుంది. దీని తర్వాత అది అన్ని పడుకునేది అన్ని ప్రెగ్నెన్సీ యానిమల్స్. లాస్ట్ది అయితే అది డెలివరీ అయింది, అది కూడా హర్యానా నుంచి వచ్చింది. ప్లస్ ఏంటంటే ఈ యానిమల్స్ అన్నీ మిల్కింగ్గా ఉన్నాయి. ఈ షెడ్లో అయినా ఒక డెబ్బై శాలతీలు ఉన్నాయి. దూడ కానీ మొత్తం ఓ ఏ టు జెడ్ అంటే ఫిఫ్ డెబ్బై శాలతీలు దీంట్లో ఉన్నాయి. డెబ్బైలో ఒక నలభై పాలు ఇచ్చే ఉన్నాయి, మిగతా అన్ని సూడిగానే ఉంది. మా డైరీలో సిరి సత్య లాక్టో ఫామ్లో మా బీహార్ వాళ్ళు వర్కర్స్ అయితే మూడింటికి లెగుస్తారు పొద్దున్న. పొద్దున్న లేచంగానే దానా ఫస్ట్ పెట్టేసి పేడ తీసేసి క్లీన్ చేసేసి నాలుగింటికి పాలు పని రెడీ పెడతారు. ఆరు లోపు పాలు పని అయిపోతే మిల్క్ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత డెలివరీకి హాఫ్ లీటర్ లీటర్ ప్యాకింగ్ చేసి చుట్టుపక్కల డెలివరీకి వెళ్ళిపోతే కొంతమంది వచ్చి ఎక్కడే పాలు తీసుకెళ్తారు ఈ డైరీలో సిరి సత్య లాక్టో ఫామ్లో. తర్వాత ఈ యానిమల్స్ ఇవన్నీ కొత్త వచ్చినాయి, ఇవన్నీ కొంచెం సెటిల్ చేయాలి అంటే మొన్న ట్రాన్స్పోర్ట్లో జర్నీలో వచ్చేసింది. సో ఈ అయితే పర్జెంట్గా అయితే పని ఇప్పుడు సెట్ అవుతుంది, నిదానంగా నిదానంగా ఇవన్నీ సెట్ అయిపోతుంది సార్. మరి సేమ్ టైము సాయంత్రం మూడింటికి లెగుస్తారు. మూడింటికి లెగిసి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే పేడ సేమ్ పక్కన పెట్టేసేసి క్లీన్ చేయటం, దానా వేసి పాలు తీసి మనకి కౌంటర్లో అప్ చెప్తారు. అప్ చెప్పిన తర్వాత మనం ప్యాకింగ్ చేసేసి తర్వాత ఈ ఏం చేస్తారంటే చాప్ కటర్ ఉంది, ఆ చాప్ కటర్లో మిస్సింగ్ చాపింగ్ చేసేసి ఒక్కొక్క యానిమల్స్కి నలభై కేజీ కుట్టి వేస్తాం, ముప్పై నుంచి నలభై మధ్యలో వేస్తాం. తర్వాత మనం అదే సేమ్ టైంలో యానిమల్స్కి ఒకసారి క్లీన్ చేసేటప్పుడు వాటర్ చూపిస్తాం. మనం ఒక యానిమల్స్కి మినిమం మూడు నుంచి నాలుగు సారి వాటర్ చూపించాలి. వాటరు ఒక యానిమల్స్కి చూపించేటప్పుడు కొంచెం ఎక్కువ చూపిస్తే కొంచెం ఎండకి కొంచెం ఇబ్బంది లే లేకుండా ఉంటాయి. తర్వాత ఈ డై ఈ యానిమల్స్ ఇప్పుడు హర్యానా నుంచి వచ్చిన యానిమల్స్కి కూడా కనీసం నాలుగు సారి వాటర్ పెట్టాలి. తర్వాత దీనికి డెవలప్ చేసిన దూడకి పర్ రోజుకి ఒక కేజీ దానా కనీసం ఇవ్వాలి. వన్ కేజీస్ దానా అన్ని మిక్స్ చేసి గోధుమ పొట్టు, బలపల మిక్చర్, తౌడు, కంది సున్ని అని మిక్స్ చేసేసి ఒక కేజీ కనీసం దూడకి ఇవ్వాలి. యానిమల్స్కి నేను మినిమం అయితే morning three kgs, evening three kgs, మొత్తం రోజుకి సిక్స్ కేజీస్ దానా వేస్తున్నాం. దాంట్లో దానాలో కాల్షియం కూడా యాడ్ చేస్తున్నాం, మినరల్ మిక్చర్ కూడా యాడ్ చేస్తాం. One days calcium, one days mineral mixture add చేస్తాం దానికి. మన ఫామ్లోనే గేదెల దూడ అయితే ఇప్పుడు గేదెల దూడ అయితే మినిమం త్రీ ఇయర్స్ పట్టేస్తుంది. దీనికి ఫీడింగ్ బాగా చేస్తే అంటే థర్టీ మంత్స్లోనే రెడీ వచ్చేస్తుంది. బాగా ఫీడింగ్ దానికి బాగా జాగ్రత్తగా కేర్ చేసుకుంటే థర్టీ మంత్స్లోనే రెడీ అయిపోతుంది ప్రెగ్నెన్సీకి. ఆవు దూడ అయితే పద్దెనిమిది నెలల నుంచి ఇరవై నాలుగు నెలల మధ్యలోనే ప్రెగ్నెంట్ అయిపోతుంది, బాగా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నానంటే. ప్లస్ అదే డెవలప్ చేసిన దూడ మనం రేపు ఉపయోగం పడవచ్చు మన డైరీకి, మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి బాగా డెవలప్ చేస్తే అయ్యే పర్ఫెక్ట్గానే ఉంటాయి. కానీ మనం చేసింది బ్రీడింగ్కి, బ్రీడింగ్ కూడా అలా చాలా మంచిగా చేయాలి. యానిమల్స్ కూడా బాగా కొంచెం హ్యాపీగానే ఉండాలి, హ్యాపీగా మేపుకోవాలి. మనం పాలు తీసేటప్పుడు కాల్షియం కానీ ప్రతిరోజు అయితే పోయాల్సింది. సో దాని దగ్గర ఉన్న ప్రోటీన్ కానీ మనం రోజు పాలు లాగుతున్నాను అంటే యానిమల్స్కి రోజు మనం ఏ అయినా సర్లే కాల్షియం అయితే కంపల్సరీగా పోయాల్సింది. సో మిల్కింగ్ యానిమల్స్కి అయితే కాల్షియం అవసరం వస్తు వస్తుంది. ఇప్పుడు మామూలుగా అయితే ఈ ఎండాకాలంలో పాలు కొంచెం బాగా తగ్గుతుంది. ఇప్పుడైతే నేను per day four hundred fifty litres దాకా అమ్ముతున్నాను. మామూలు వర్షాకాలం అయితే రోజుకి సిక్స్ హండ్రెడ్ నుంచి సిక్స్ ఫిఫ్టీ దాకా అమ్ముతున్నాను. సో ఎండాకాలం డిమాండ్ చాలా ఎక్కువ ఉంటాయి, వర్షాకాలం కొంచెం తక్కువ ఉంటాయి డిమాండ్. సో చాలా మంది అయితే ఎండాకాలమే అవసరం వస్తుంది అని చెప్తున్నారు. అంటే అవసరం అంటే ఎండాకాలమే కావాల్సింది ఎక్కువ. సో ఈ టైంలో కొంచెం బాగా కేర్ చేసుకోవాలి, యానిమల్స్కి కూడా జ్వరం రాకుండా ఇవన్నీ బాగా కేర్ చేసి చూసుకోవాలి సార్. తర్వాత ఈ ఎండాకాలంలోనే జనాలు ఎక్కువ అడుగుతారు మిల్క్ కూడా. ఒంగోలు జాతి మన దగ్గర వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇంకా ముందు నేను నేచురల్ క్రాసింగ్ చేపించాం. క్రాసింగ్ చేపిస్తే బుల్తో ఒకేసారి ఓన్ కాన్పులోనే మూడు దూడ పుట్టింది. మూడు మేల్సే ఉన్నాయి, ప్లస్ మిల్క్ కూడా ఇస్తుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్గా మూడు దూడకి మిల్క్ అయితే సరిపోతుంది, మనకేమి ఎక్స్ట్రా మిగలట్లా. ఇది ఫస్ట్ సరి అలా జరిగింది ఈ ఫామ్లోనే. ఒకేసారి మూడు దూడ పుట్టుతాం అంటే చాలా పెద్ద గొప్పతనం అనుకోవాలి. ఎందుకంటే ఈ టైంలోనే ఇప్పుడు ఫస్ట్ టైం అలా జరిగింది మన ఫామ్లో, శ్రీ సత్య ఎలక్ట్రో ఫామ్లో ఒకే ఆవుకి మూడు దూడ పుట్టింది.